Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా August 19 2025 కరెంట్ ఈవెంట్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు వార్తల్లో ఉన్నటువంటి మొదటి అంశంగాన చూస్తే, ఇటీవల పసాంగ్ వాంగ్ సోనా ఇస్రో అంతరిక్ష ప్రయోగశాలను ఎక్కడ ప్రారంభించారు? Option A Andaman Nicobar, option B Arunachal Pradesh, option C Bihar, option D Kerala. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్. మరి ఎందుకు ఈ ల్యాబొరేటరీని ఏర్పాటు చేశారు అరుణాచల్ ప్రదేశ్లో? ఈ డీటెయిల్స్ ఒకసారి కానీ చూస్తే, అరుణాచల్ ప్రదేశ్ విద్యాశాఖ మంత్రి పసంగ్ దోర్జీ సోనా 16 ఆగస్టు 2025న షియోమి జిల్లాలోని మెచుకాలోని మెచుకా ప్రభుత్వ హయ్యర్ సెకండరీ పాఠశాలలో అత్యాధునిక అంతరిక్ష ప్రయోగశాలను ప్రారంభించారు. మరి దీనిని ఇస్రో మరియు ముస్కాన్ ఫౌండేషన్ ఏర్పాటు చేసింది. మరి ఈ ముస్కాన్ ఫౌండేషన్ అనేటువంటిది బీహార్లో ఉంటుంది ఫ్రెండ్స్. మరి అసలు ఎందుకు దీన్ని ఏర్పాటు చేశారంటే స్టెమ్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం కోసం. మరి స్టెమ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే అంట, ఎస్ అంటే సైన్స్, టీ అంటే టెక్నాలజీ, ఈ అంటే ఇంజనీరింగ్, ఎం అంటే మ్యాథ్స్ అనమాట. ఈ స్టెమ్ విద్యలో గ్రామీణ యువత భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం కోసం ఈ యొక్క ల్యాబొరేటరీని ఇస్రో అరుణాచల్ ప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి రెండో కరెంట్ ఈవెంట్ గన చూస్తే, ఇటీవల భారత్ శ్రీలంక మధ్య జరిగిన స్లినెక్స్ 2025 బైలేటరల్ నావల్ ఎక్సర్సైజ్ను ఎక్కడ నిర్వహించారు? Option A Colombia, option B Colombo, option C Kerala, option D Visakhapatnam. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి కొలంబో. సో శ్రీలంకలోని కొలంబోలో దీన్ని నిర్వహించారు. మరి దీనికి సంబంధించి వివరణగా చూస్తే, 12వ ఎడిషన్ స్లినెక్స్ 2025 ఆగస్టు 14 నుంచి 18 వరకు జరిగాయి. ఈ విన్యాసాలను రెండు దశల్లో నిర్వహించారు ఫ్రెండ్స్. ఒకటి హార్బర్ ఫేజ్, రెండు sea phase. So harbour phase తెలుగును హార్బర్ దశ అంటారు, రెండు సముద్ర ఫేజ్ను సీ ఫేజ్ను సముద్ర ఫేజ్ అని సముద్ర దశ అని అంటారు. మరి ఈ హార్బర్ ఫేజు ఆగస్టు 14 నుంచి 16 వరకు, సముద్ర ఫేజు అంటే ఈ యొక్క సీ ఫేజ్ అనేటువంటిది ఆగస్టు 15 నుంచి 18 వరకు జరిగాయి. మరి దీంట్లో పాల్గొన్నటువంటి యుద్ధ నౌకలు ఏగానో ఒకసారి చూస్తే, భారత నౌకాదళం నుంచి గాన ఐఎన్ఎస్ రాణా. సో ఇదేంటంటే గైడెడ్ మిసైల్ డెస్ట్రాయర్ అన్నమాట. అంతేకాకుండా మరొకటి ఐఎన్ఎస్ జ్యోతి పాల్గొంది, ఇది ఫ్లీట్ ట్యాంకర్. మరి శ్రీలంక నావికాదళం నుంచి ఏమేమి పాల్గొన్నాయి కానీ చూస్తే, ఎస్ఎల్ఎన్ఎస్ గజబాహు మరియు ఎస్ఎల్ఎన్ఎస్ విజయబాహు ఇవి అధునాతన ఆఫ్షోర్ గస్తీ నౌకలు. సో ఇవి పాల్గొన్నాయి. మరి 2024 డిసెంబర్ 17 నుంచి 20 వరకు విశాఖపట్నంలో జరిగాయి. సో ఇప్పుడు 2025లో ఏమో ఎక్కడ జరుగుతున్నాయి? శ్రీలంకలోని కొలంబోలో జరిగాయి. అదే 2024లో ఎక్కడ జరిగాయంట? మన విశాఖపట్నంలో జరిగాయి. మరి దీనికి ఒక క్వశ్చన్ ఇక్కడ ఉంది. భారతదేశం శ్రీలంక ఉమ్మడి సైనిక విన్యాసం మిత్రశక్తి యొక్క 10వ ఎడిషన్ ఆగస్టు 2024లో శ్రీలంకలో మదురు ఓయులో జరిగింది. సో ఇక్కడ ఇదేంటంటే మిత్రశక్తి, అదేమో శ్రీనెక్స్ అన్నమాట. సో మిత్రశక్తి అనేటువంటిది ఇది మిలిటరీ ఎక్సర్సైజు. ఆ శ్రీనెక్స్ అనేటువంటిది ఏమో అది నావికా దళానికి సంబంధించినటువంటిది. ఇది గుర్తుపెట్టుకోవాలి క్వశ్చన్. సో ఇదేమో మిత్రశక్తి అంటే ఇక్కడ మిలిటరీ వాళ్ళు ఉంటారు, అక్కడ నావికా దళం వాళ్ళు ఉంటారు, అది శ్రీనెక్స్ అన్నమాట. ఈ పాయింట్ని గుర్తులో పెట్టుకుంటే ఈ క్వశ్చన్ ఆన్సర్ వస్తే చేయొచ్చు. నెక్స్ట్ మూడో కరెంట్ ఈవెంట్ కనుక చూస్తే, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం గణేష్ ఉత్సవంను ఆ రాష్ట్ర అధికారిక పండగగా ప్రకటించారు? Option A Tamil Nadu, option B Uttar Pradesh, option C Maharashtra, option D Madhya Pradesh. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి మహారాష్ట్ర. సో మరి మహారాష్ట్ర ఇక్కడ దీన్ని గణేష్ ఉత్సవాన్ని అధికారిక పండుగ ప్రకటించారు. మరి ఎందుకు ప్రకటించారు వివరంగా చూస్తే, స్వతంత్ర ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి లోకమాన్య బాలగంగాధర తిలక్ ఇక్కడ గణేష ఉత్సవాన్ని బహిరంగంగా ప్రారంభించినందున మహారాష్ట్ర గణేష ఉత్సవాన్ని రాష్ట్ర పండగగా ప్రకటించింది. ఈ పండుగను మహారాష్ట్రలో సంస్కృతి, ఐక్యత మరియు మత విశ్వాసానికి చిహ్నంగా భావిస్తారు ఫ్రెండ్స్. మరి మరొక కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోతే, 15 ఆగస్టు 2025 నాటికి ఇస్రో ఎన్నవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటుంది. సో ఇస్రో ఆగస్టు 15 1969లో ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇది ఎన్నో వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుందంటే option A 54th, option B 55th, option C 56th, option D 57th. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 56th వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటుంది. మరి ఇక్కడ ఇంకొక ఒకటి ఉంది మనకి ఏంటంటే ఇస్రో ఈ యొక్క ఫౌండేషన్ డే, వ్యవస్థాపక దినోత్సవం ఇంగ్లీష్ తెలుగులో ఏమంటారు, ఇంగ్లీష్లో ఫౌండేషన్ డే అంటారు. సో ఇది August 15, 69 అనమాట. మరి క్వశ్చన్ కానీ చూస్తే ఇస్రో డేను ఏ రోజున జరుపుకుంటారు? సో ఇస్రో డే అనేటువంటిది ఏ రోజున జరుపుకుంటారంట? మరి ఎప్పుడంటే ఆగస్టు 23వ తారీఖున ఇస్రో డేను జరుపుకోవడం జరుగుతుంది. సో ఇది కూడా ఎగ్జామ్లో మనకు వార్తలో ఉంది కాబట్టి సో రేపు జరగబోయేటువంటి ఈ యొక్క ఏపీ హైకోర్టు జాబ్స్ కానీ ఏపీపీఎస్ జాబ్స్లో కానీ ఆ క్వశ్చన్ మనకు రావడానికి ఆస్కారం ఉండొచ్చు.
నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ కానీ చూస్తే 14వ అమెరికా తెలుగు సాహితీ సదస్సు జీవన సాఫల్య పురస్కారం ఎవరిని వరించింది? సో అమెరికా తెలుగు సాహిత్య సదస్సు జీవన సాఫల్య పురస్కారం ఎవరిని వరించిందంటే Thotakuri Rambabu, option B Thotakuri Prasad, option C Katyayani Vidmahe, option D Raju Chamarthi. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి తోటకూరి ప్రసాద్. దీన్ని వివరణలోకి వెళ్ళిపోతే తోటకూరి ప్రసాద్కి జీవన సాఫల్య పురస్కారం వచ్చింది. అమెరికాలోని తెలుగు సమాజానికి తానా తదితర సంస్థల ద్వారా సాహితీ సేవలు అందిస్తున్న తోటకూరి ప్రసాద్ను 14వ అమెరికా తెలుగు సాహిత్య సదస్సు జీవన సాఫల్య పురస్కారంతో గౌరవించింది. ఈ నెల 16, 17 తేదీలో హ్యూస్టన్లో వంగూరి ఫౌండేషన్, హ్యూస్టన్ తెలుగు సాంస్కృతిక వేదిక నిర్వహించిన ఈ సదస్సును అమెరికాలోని వివిధ రాష్ట్రాల నుంచి సాహిత్య అభిమానులు హాజరయ్యారు. సాహితీవేత్త యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, సినీ రచయిత బుర్రా సాయి మాధవ్ తెలుగులో పాల్గొనడం దీంట్లో జరిగిందన్నమాట. సో ఈ యొక్క జీవన సాఫల్య పురస్కారం తోటకూరి ప్రసాద్ గారికి రావడం జరిగింది. నెక్స్ట్ ఆరో కరెంట్ ఈవెంట్ కన్నా చూస్తే భారత్లో మొట్టమొదటి స్మార్ట్ ఇంటెలిజెంట్ విలేజ్గా ఏ గ్రామం నిలిచింది? Option A Satnavi, option B Kuru, option C Pani, option D Kashi. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ సత్నవి. మరి ఈ సత్నవి దీని గురించి వివరణగా చూస్తే దేశంలో మనకు తొలి స్మార్ట్ ఇంటెలిజెంట్ విలేజ్ అన్నమాట. మహారాష్ట్ర గ్రామీణ నాగపూర్లోని సత్నవి గ్రామం దేశంలో తొలి స్మార్ట్ ఇంటెలిజెంట్ గ్రామంగా ఎన్నికైంది. ఇక్కడ డ్రోన్ సాయంతో వ్యవసాయం, smart irrigation, mobile banking, digitalization schools, అధునాతన నిఘా వంటి సాంకేతికతలను ప్రారంభించారు. మరి దీన్ని ఎవరు ప్రారంభించారంటే voice of Indian communication technology enterprises దేశీయ సాంకేతిక సంఘాలతో రూపొందించడం జరిగిందన్నమాట. So voice of India communication and technology వాళ్ళు దీన్ని రూపొందించడం జరిగిందన్నమాట. మరి మరొక కరెంట్ ఈవెంట్ గన వెళ్ళిపోతే ఇటీవల పిల్లల్లో చదివే అలవాటు పెంపొందించడానికి కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఏ పుస్తకాన్ని ప్రారంభించింది? Option A Chhota Bheem comic, option B Balabharatam, option C Neti Prapancham, option D Telugu Parimalam. దీనికి సరైన సమాధానం option A Chhota Bheem comic. So దీనికి వివరణగా చూస్తే ఈ చోటా భీమ్ కామిక్ పుస్తకం ఆవిష్కరణకు సంబంధించి పిల్లల్లో చదివే అలవాటును పెంపొందించడానికి కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ చోటా భీమ్ కామిక్ పుస్తకాన్ని ప్రారంభించింది. 29వ ఢిల్లీ పుస్తక ప్రదర్శనలో దీన్ని ప్రారంభించారు. సో 29వ ఢిల్లీ పుస్తక ప్రదర్శన ప్రారంభించారట. అయితే ప్రస్తుతం డిజిటల్ కంటెంట్ ప్రభావం మెరుగుపడుతుండటంతో ముద్రిత పుస్తకాల వల్ల కలిగే ఆనందాన్ని పరిచయం చేయడం దీని యొక్క ఉద్దేశం. సో మరి దీని యొక్క ఉద్దేశం ఏంటంటే డిజిటల్ కంటెంట్ ప్రభావం పెరిగిపోతూ ఉంది. సో దీనివల్ల ఏంటంటే అచ్చు పుస్తకాలు కలిగే ఆనందాన్ని పరిచయం చేయడం దీని యొక్క ఉద్దేశం. కామిక్ పుస్తకాలు పిల్లల యొక్క వ్యక్తిత్వ వికాసానికి దోహదపడతాయని చెప్పి ఇక్కడ వీళ్ళు తెలియపరచడం జరిగింది. మరి ఎనిమిదో current event, last current event కానీ చూస్తే ప్రపంచంలోనే తొలిసారిగా ప్రణాళికబద్ధ వలస దేశంగా తువాలా నిలిచింది ఫ్రెండ్స్. మరి ఎందుకు ఈ తువాలా వలసబద్ధ దేశంగా వచ్చిందంటే చూస్తే ప్రపంచంలో మొదటిసారిగా తువాలు దేశ ప్రజలు ప్రణాళిక ప్రకారం ఆస్ట్రేలియాకు వలస వెళ్తున్నారు. వాతావరణ మార్పుల కారణంగా 2050 నాటికి సముద్ర మట్టం పెరిగి ఆ దేశం మునిగిపోయే ప్రమాదం ఉంది. ఫలిపియల్ యూనియన్ ఒప్పందం 2023 ద్వారా ఏటా 280 మంది తువాలు వాసులు ఆస్ట్రేలియా పౌరసత్వం ఇచ్చి సదుపాయాలను కల్పిస్తుంది. తువాలు పసిఫిక్ మహాసముద్రంలో ఒక చిన్న ద్వీపదేశం అన్నమాట. సో ద్వీపదేశం ఇది, ఈ తువాలు. ఇది ఫలేపిలి యూనియన్ ఒప్పందం 2023 ద్వారా ప్రతి సంవత్సరం 280 మందిని ఆస్ట్రేలియా వాళ్ళకి పౌరసత్వం ఇస్తారు. సో ఆస్ట్రేలియాకి వీళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట. అంటే 2050కి ఇది మునిగిపోతుంది కాబట్టి సముద్రంలో. మరి ఇది ఎక్కడ ఉందని అంటే ఏ సముద్రంలో ఉందని అంటే మనకు పసిఫిక్ మహాసముద్రంలో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి కరెంట్ ఈవెంట్స్. రేపు మరో ఈవెంట్స్తో కలుసుకుందాం. Thank you. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.